Welcome to true nine news. A P Congress party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు ఈరోజు అరకువేలి మండలం పెద్దలబూడు పంచాయతీ శ్రీ షిరిడి సాయి నగర్ సి కాలనీ వీధిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ అందాల అరకులోయ ఆమడ దూరంలో ఉన్న సి కాలనీ వీధిలో బోరింగ్ వేసి సుమారు రెండు సంవత్సరములైంది. మోటార్ బిగించకుండా సంబంధిత ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు గాలికి వదిలేస్తున్నారు. నిరుపయోగంగా ఉంది. దీనిని మోటార్ బిగించి అందుబాటులోకి తీసుకువచ్చి ఇది ప్రజలకు నీటి సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా డ్రైనేజీ సౌకర్యం లేకపోవడం వలన వర్షం నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోతుందని, దీనివలన డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. సీసీ రోడ్డు సౌకర్యం కూడా లేదు. వర్షం పడితే చెరువుల్లాగా తలపిస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, నా తోటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నా పేరు పాచిపెంట చిన్నస్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు సి కాలనీ షిరిడి సాయినగర్ అరకులో అందల అరకులో ఆమడ దూరంలో ఉన్నటువంటి సి కాలనీ చూస్తే డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్ లేదు, మనకు రాత్రిపూట లైట్లు కూడా వెలగట్లేదు. ఈ డ్రైనేజీలు వలన మలేరియా దోమ కానీ డెంగ్యూ వచ్చే ప్రమాదాలు ఉంది కనుక తక్షణమే ఈ వీధిలో ఏ వీధిలో చూసినటువంటి డ్రైనేజ్ సౌకర్యం లేదు, సీసీ రోడ్ లేదు. తక్షణమే పంచాయతీ అధికారులు, ఎంపీడీఓ గారు, జిల్లా కలెక్టర్లు తక్షణమే స్పందించి సీసీ రోడ్ సౌకర్యం, అదేవిధంగా డ్రైనేజ్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం, వీధి లైట్లు కల్పించాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీసీ రోడ్డుని తక్షణం నిర్మాణం చేపట్టాలి, డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలి, సీసీ రోడ్డు సౌకర్యం కల్పించాలి, డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలి. జై కాంగ్రెస్. ప్రజాప్రతినిధులు స్పందించాలి, అధికారులు స్పందించాలి, ప్రభుత్వ అధికారులు స్పందించాలి. జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. ఈరోజు షిరిడి సాయి నగర్ అరకు వ్యాలీ సి కాలనీ వీధి వద్ద చూస్తే గత రెండు సంవత్సరాల క్రితము ఈ బోర్వెల్ వేశారు, మోటార్ వేయడం మర్చిపోయారు. దీంట్లో పై కప్పు కూడా వేయలేదండి. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, ఈ సి కాలనీలో మౌలిక సదుపాయాలు అన్నీ వాంటింగ్ ఉన్నాయి. వీధి లైట్లు వెలగట్లేదు, డ్రైనేజ్ సౌకర్యం లేదు, అదేవిధంగా సీసీ రోడ్లు కూడా లేదు. అరకువెల్లి పర్యాటక కేంద్రానికి ఆమడ దూరంలో ఉన్నటువంటి సి కాలనీలోనే ఇన్ని సౌకర్యాలు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఇది మేజర్ పంచాయతీ, పెదలబుడు మేజర్ పంచాయతీలో పుష్కలంగా నిధులు ఉంటుంది, అనేక ట్యాక్సుల ద్వారా నిధులు సమకూరుస్తున్నారు పంచాయతీ కార్యాలయంలో. కానీ నేటికి ఈ వీధిలో ఎటువంటి సౌకర్యాలు లేకపోవడం చాలా దురదృష్టకరము. ఇప్పటికైనా ఇది నిరుపయోగంగా ఉన్నటువంటి బోర్వెల్ని ఉపయోగంలోకి తీసుకో తీసుకొచ్చి మంచినీళ్ళు కడ్డీ వేసేసి దీంట్లో మోటార్ సౌకర్యం కల్పించి ఈ వీధిలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీడీఓ అధికారి వారికి, అలాగే సర్పంచ్లకు, ఎంపీటీసీ, ఎంపీపీకి, అదేవిధంగా ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి ఇది తక్షణమే ఇది కన్నం ఉంది లేపో లేనిపోని చిన్నపిల్లలు ఏదైనా జరగరని జరిగితే ప్రమాదం సంభవించే అవకాశం కూడా ఉంది కనుక తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే నీరు సౌకర్యం కల్పించాలి. తక్షణమే నీరు సౌకర్యం కల్పించాలి. తక్షణమే నీరు సౌకర్యం కల్పించాలి. అధికారులు స్పందించాలి. ప్రజాప్రతినిధులు స్పందించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.